నా సాటి దేవుని కుటుంబ ప్రజలైన మీ అందరికీ ప్రభు పేరిట సమాధానం, దైవ దీవెనలు కలుగునుగాక. అందరికీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు, దైవ దీవెనలు కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మునుపెన్నడూ లేని రీతిగా మీ ఆలోచన ప్రపంచాన్ని ఆవరించునుగాక. ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ సంఘాలలో ఉన్నా, ఏ మినిస్ట్రీలో ఉన్నా, ఏ డినామినేషన్లో ఉన్నా యేసే నా దేవుడని నమ్మి ఆయన రక్తంలో కడగబడిన వారందరూ నా కుటుంబమే. పరిశుద్ధాత్మ దేవుడు ఇలాంటి ఉన్నతమైన సౌజన్య మనసుతో నన్ను నింపడం జరిగింది. మీరు కూడా ఖచ్చితంగా సాటి క్రైస్తవుని పట్ల యేసు రక్తంలో కడగబడి యేసే నా దేవుడని నమ్మిన ప్రతి ఒక్కరిని కుటుంబం అని భావించుటతోడ ఎప్పుడైతే మీరు దాన్ని నమ్ముతారో ఆ నిమిషం నుండి పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయాంతఃకరణములో విశాలపరచడమే కాకుండా మనల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తారు. సాటి క్రైస్తవుడు నా కుటుంబమే అనే భావన లేకపోతే వారి కొరకు మనం భారంగా ప్రార్థించనులేము. మనకు తెలిసిన సంగతులు వారికి చెప్పడానికి మనకు ఎలాంటి శ్రద్ధ ఉండదు. అందుకు పరిశుద్ధాత్మదేవుడు పరిపూర్ణంగా మనల్ని వాడుకోవడం సాధ్యం కాదు. మనం అనుకున్నట్లు వాడబడుతూ ఉంటాం. కానీ దేవుడు అనుకున్నట్లు మనల్ని వాడుకోవాలి అంటే ఖచ్చితంగా ఆయన మనసులో ఉన్న ఉద్దేశాలు మన మనసులో ఉండాలి. దాదాపుగా నాలుగు సంవత్సరాల క్రితం నేను ఒక కొటేషన్ రాయడం జరిగింది. అందులో ఈ మాటలు చాలా స్పష్టంగా పొందుపరిచాం. క్రైస్తవుడు ఈ లోకంలో బ్రతికుండగానే క్రీస్తులా ఆలోచించడం నేర్చుకోవాలి. ఒకసారి ప్రాణం పోయిన తర్వాత, పరలోకం వెళ్ళిన తర్వాత ఇంకా మనం ఏం మార్చుకోలేం. కాబట్టి మన ఆలోచన ప్రపంచం, మన ఐడియాలజీ ఈ భూమి మీద బ్రతకుండగానే క్రీస్తు మనసుతో జతపరుచుకుందాం. క్రీస్తునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి అని వాక్యం సెలవిస్తుంది. ఈ కారణం చేత ఈ క్రిస్మస్ శుభ సందర్భంలో క్రీస్తు జనించాడు అనే వార్తను అందరం ధ్యానిస్తుండగా మనందరి హృదయంలో క్రీస్తు తన మనసు నుంచునుగాక. మీ అందరికీ మరొకసారి క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు, దైవ దీవెనలు. ఒక చిన్న ప్రశ్నతో మనం సందేశాన్ని ప్రారంభించుకోవడం పరిశుద్ధాత్మ దేవునికి ఇష్టమైంది. ఆలోచించండి, పరలోకంలో చోటు సంపాదించుకోవడం మాత్రమే మంచిదా? దేవుని మనసులో కూడా చోటు సంపాదించుకుందామా? పరలోకంలో చోటు సంపాదించుకుందామా? దేవుని మనసులో చోటు సంపాదించుకుందామా? ఏదైనా ఒకటే చెప్పండి.
అదేంటి కిరణ్ పాల్ గారు, పరలోకంలో చోటు సంపాదించుకోకుండా క్రీస్తు మనసులో చోటు ఎలా దొరుకుతుందంటారా? లేదు, క్రీస్తు మనసులో చోటు సంపాదించుకుంటే చాలు. పరలోకంలో చోటు గురించి ఇంకా మనం ఆలోచించనక్కర్లేదు, ఆయన పక్కన కూర్చోగలుగుతాం వెళ్ళి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి పరలోకంలో చోటు సంపాదించుకునే ప్రయత్నం మానుకుందాం, క్రీస్తు మనసులో చోటు సంపాదించుకునే ప్రయత్నానికి పునాది వేద్దాం. ఎప్పుడైతే మనం ఇలా ఆలోచిస్తామో అప్పుడు మనం క్రైస్తవులంగా మాత్రమే ఉండం, క్రీస్తు సైనికులంగా వర్ధిల్లుతాం. ప్రతి విశ్వాసి సైనికుడు అవ్వాలి, ప్రతి సేవకుడు సైనికుడు అవ్వాలి. అప్పుడు ప్రతి సంఘం సైన్యం అవుతుంది. కాబట్టి పరిశుద్ధాత్మదేవుడు ఈ ఆలోచనలతో మిమ్మల్ని నింపునుగాక. ఆయన మనసులో ఉన్న ఉద్దేశములను మనం స్పష్టంగా గుర్తించి వాటిని ఈ భూమి మీద జరిగించు వారంగా మనల్ని మనం ప్రతిష్ఠించుకుందాం. మరలా చెప్తున్నాను, పరలోకములో చోటు సంపాదించుకునే ప్రయత్నాలు మానుకుందాం. ఆ ప్రయత్నమైతే మనం ప్రభువా ప్రభువా అని పిలిచేవారంగా మిగిలిపోతాం. కానీ క్రీస్తు మనసులో చోటు సంపాదించుకున్న వారమైతే పరలోకంలో మనం చోటు అడగనక్కరలేదు, ఆయన సింహాసనంలో చోటు దొరుకుతుంది. అడగనక్కర లేకుండానే పరలోకంలో మనకు స్థాయి దొరుకుతుంది. కాబట్టి ప్రారంభంలోనే ఈ మాట మిమ్మల్ని ఆలోచింపజేయునుగాక. క్రీస్తు మనస్సు నేటి క్రైస్తవ సమాజానికి చాలా దూరంగా ఉంది. ఆయన ఆలోచన విధానాలకు మన ఆలోచన విధానాలకు ఆకాశానికి భూమికున్నంత వ్యత్యాసం కనబడుతుంది. మన భక్తిని చూస్తుంటే, నేటి సంఘ భక్తిని చూస్తుంటే, మన ప్రయాస చూస్తుంటే ఆయన మనం కలిసి పనిచేస్తున్నట్లే అనిపిస్తుంది. కానీ ఆకాశం భూమి దూరాన కలిసినట్లే అనిపించిన కలవదు కదా. అలాగుంది నేటి క్రైస్తవ సమాజానికి దేవుని మనస్సుకు. దానిని మనం తప్పకుండా తెలుసుకోవాలి, పరిశీలించుకోవాలి, దినదినం మనల్ని మనం చెక్కుకోవాలి, ప్రతిరోజు నేర్చుకోవాలి, ప్రతిరోజు మార్చుకోవాలి. గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం చూడండి, అక్కడ ఇలా రాయబడింది. అయితే కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను, ఆయన స్త్రీయందు పుట్టి మనము దత్తపుత్రులము కావలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయెను. గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ఆయన ఈ భూమిపైకి ఎందుకు వచ్చాడు, ఎందుకు జన్మించాడు, ఏ కారణంతో ఆయన వచ్చాడు, ఆ కారణాలలో ఒక కారణం ఇక్కడ రాయబడింది. ఈరోజు సందేశంలో అంశం ప్రకటించాలి అంటే రక్షకుని జన్మ కారణాలు అని దీనికి మనం టైటిల్ పెట్టుకోవాలి. రక్షకుడు ఎందుకు పుట్టాడు, ఎలాంటి కారణాలతో ఆయన ఈ భూమి మీద జన్మించాల్సి వచ్చింది, అవి మనం తెలుసుకోకుండా క్రీస్తుని ప్రేమిస్తూ క్రీస్తును ఆరాధిస్తూ ఆయన చిత్తాన్ని చేయగలుగుతామా?
ఆయన ఎందుకు పుట్టాడంటే మనకు తెలిసిన కొన్ని కారణాలు ఉన్నాయి, కానీ ఇప్పటికీ క్రైస్తవ సమాజం గుర్తించలేకుండా మిగిలిపోయిన ఇంకొన్ని కారణాలు ఉన్నాయి. క్రైస్తవుడికి వాక్యం దొరికింది, వచనం దొరికింది, కానీ ఆ వచనంలో ఉన్న దేవుని స్వరం మాత్రం దొరకలేదు. అందుకే ఆ వచనం చదివినప్పుడు తనకు నచ్చినట్లు, తనకు తోచినట్లు తాను అనుకునే స్థితికి నేటి క్రైస్తవ సమాజం కనబడుతుంది. వ్యక్తి నీతిమంతుడుగానే ఉన్నాడు, పరిశుద్ధుడుగానే ఉన్నాడు, యథార్థవంతుడుగానే ఉన్నాడు, కానీ తన ఆలోచన దేవుని చిత్తంతో జత కలగట్లేదు. అందుకే కదా ప్రభు అన్నారు, నువ్వెవరో నాకు తెలియదు, నీ పేరిట నేను ఎన్నెన్నో చేశానంటే నువ్వెవరో నాకు తెలియదు. నీవు నీ ఆలోచన చేసావు, నీవు నా సేవే చేసావు, కానీ నీ ఆలోచనతో చేసావు. కానీ నీవు నా సేవ నా ఆలోచనతో చేస్తే నువ్వెవరో నాకు తెలుస్తుంది. దేవుడు ఈ మాటలు అక్కడ రాయించడం ద్వారా ప్రతి సేవకునికి, ప్రతి సువార్తికునికి, ప్రతి విశ్వాసికి ప్రతిరోజు భయం కలిగించే మాట అది. దేవుని మనసెరగకుండా మనం బ్రతకడం, క్రీస్తు శరీరంలోనికి పాలిభాగమైతే పొందం. దేవుని మనసెరగని క్రైస్తవుడు బుద్ధి లేని సంఘం అయిపోతాడు, ఇసుక మీద కట్టబడిన వాడవుతాడు. కనుక ఈ మాటలన్నీ మీ హృదయంలో పదిలపరుచుకోండి. చూడండి, ఇక్కడ ఇలా రాయబడింది, ఆయన కాలం సంపూర్ణమైనప్పుడు పంపబడ్డాడు, స్త్రీ యందు జన్మించాడు. దేని కొరకు ఆయన పుట్టాడంట? ఇక్కడ మొదటి కారణం ఉంది, మనలను దత్తపుత్రులుగా చేయడానికి ఆయన జన్మించాడు. నిజంగా ఈ మాట నాకైతే ఇష్టం లేదు. సహజంగా అక్షరార్థంగా చదివితే నాకు ఇష్టం లేదు. ఏంటో తెలుసా, నేను దేవునికి దత్తత కుమారుణ్ణి అవ్వను, దత్తపుత్రుని కాను, నేను సొంత పుత్రుని అవ్వాలనుకుంటున్నాను. మీరు కూడా అలాగే అందరం సొంత పుత్రులం అవ్వాలని అనుకుంటాం. చూడండి, మీకు నా మాటలు స్పష్టంగా అర్థమయ్యేటట్లు ఇంకొకసారి వివరిస్తాను. ఈ లోకంలో దత్తత అనే ప్రస్తావన ఎప్పుడొస్తుంది? వేరే వారి పిల్లల్ని మన పిల్లలుగా మనం భావించాల్సి వచ్చినప్పుడు, మన పిల్లలుగా మనం తీసుకుంటున్నప్పుడు మనం దత్తత అనే పదాన్ని వాడతాం. మరి నా దత్తపుత్రులుగా చేయడానికి రావడం ఏమిటి? ఏంటి అసలు ఈ కారణం ఏమిటి? నాలుగో అధ్యాయం మొదటి వచనం నుండి మీరు చదివితే అక్కడ రోమా దేశంలోని సాంప్రదాయం ఒకటి ఉంది. అదేమిటో తెలుసా? వారు తమకు పిల్లలు పుడితే, వారసులుగా అబ్బాయిలు పుడితే వారు వెంటనే పండుగలు చేసుకొని అందరినీ పిలుచుకొని ఆర్భాటం ఏమి చేయరు. అబ్బాయి జన్మించాడు అనే వార్త మాత్రం స్ప్రెడ్ అవుతుంది, కానీ అందరికీ పరిచయం చేయడం జరగదు. ఇతడికి వయస్సు వచ్చి తండ్రి ఆస్తిని, తండ్రి ఇంటిని కూడా ఏలగలిగి కాపాడగలిగినటువంటి ప్రయోజకుడైనప్పుడు మాత్రమే అక్కడి వారు తమ కుమారుణ్ణి అందరికీ పరిచయం చేస్తారు. ఇది రోమా దేశపు సాంప్రదాయం. అది ఏ దేశపు సాంప్రదాయమైనా సరే పౌలు గారు మాట్లాడుతున్నారు కాబట్టి అందులో దేవుడు మనతో మాట్లాడే స్వరం ఉంది. ఎందుకంటే మీరు మొదటి వచనం అలా మూడు వచనాలు చదివితే వచనంలో అంటాడు, అటువలే మనమును అంటాడు.
అటువలే మనమును అంటాడు. చూడండి మీరు మూడో వచనం, అటువలే మనమును బాలురమై ఉన్నప్పుడు లోక సంబంధమైన మూలపాఠములకు లోబడి దాసులమై ఉంటిమి అంటాడు. ఎటువలే అంటే పైన చెప్పబడినవి అటువలే, పైన ఎలాగూ చెప్పబడిందో అలాగే మనము కూడా అని అర్థం. మరి పైన ఏం చెప్పబడింది? చదువుతున్నాను, చదువు చూడండి, మొదటి వచనం నుండి చదువుతున్నాను. మరియు నేను చెప్పునదేమనగా, వారసుడు అన్నింటికినీ కర్తయ్యున్నను బాలుడయ్యున్నంత కాలం అతనికిని దాసునికిని ఏ భేదము లేదు. మనం ఆయనకు జన్మించాము, వారసులం. కానీ బాలురై ఉన్నంత వరకు దాసునికి వారసునికి ఏ భేదం లేదంట, దాసుడుగానే ఉంటాడంట. ఈ వారసుడు దాసుడుగా కాకుండా వారసుడు అవ్వాలి అంటే ఇద్దరి అవసరత ఉంది. రెండవ వచనం చూడండి. తండ్రి చేత నిర్ణయింపబడిన దినము వచ్చు వరకు అతడు సంరక్షకుల యొక్కయు గృహ నిర్వాహకుల యొక్కయు ఆధీనంలో ఉండును అనుంది. సంరక్షకుల గృహ నిర్వాహకుల ఆధీనంలో ఉండాలి. సంరక్షకుడు అంటే సంఘ కాపరి, గృహ నిర్వాహకుడు అంటే వాక్య మర్మము బోధించేవాడు, దేవుని మనస్సును బోధించేవాడు అని అర్థం. కొరింథీ పత్రిక మొదటి పత్రిక నాలుగో అధ్యాయం మొదటి మాట. ఈలాగున క్రీస్తు సేవకులమనియు దేవుని మర్మముల విషయములో గృహ నిర్వాహకులమనియు ప్రతి మనుషుడు మమ్మను భావింపవలెను అంటాడు. కాబట్టి గృహ నిర్వాహకుడు మర్మముల విషయంలో బాధ్యత గలవాడు. సంఘమనే దేవుని గృహాన్ని వాక్య మర్మము ద్వారా, దేవుని మనసు ద్వారా కట్టేవాడు గృహ నిర్వాహకుడు. కాబట్టి ప్రతి విశ్వాసికి, ప్రతి సేవకుని కూడా రెండు విషయాలు ప్రాముఖ్యంగా గుర్తుంచుకోవాలి. ఒకటి, సంరక్షకుని అవసరత ప్రతి విశ్వాసికి ఉంటుంది. అట్ the same time గృహ నిర్వాహకుని అవసరత కూడా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక మాట, డిక్లేర్ అండ్ డిగ్రీ, స్పష్టత, ఖచ్చితమైన విషయం ఏమిటంటే, నీకు సేవకుడు మాత్రమే, సంఘ కాపరి మాత్రమే దొరికితే నువ్వు సంపూర్ణతలోనికి వెళ్ళలేవు. నీకు గృహ నిర్వాహకుడు కూడా దొరకాలి. అయితే కొందరు అదృష్టవంతులని చెప్పుకోవాలి, సంఘ కాపరులే గృహ నిర్వాహకుల స్థాయి అభిషేకం గలవారు. నేను ఎందుకని ఈ మాటని స్పష్టం చేసి సపరేట్ చేసి మాట్లాడాల్సి వస్తుందంటే, మన సంపూర్ణత, మన పరిపూర్ణత ఈ గృహ నిర్వాహకుడు చేసే పని మీదే ఆధారపడి ఉంటుంది. తల మీదకి వచ్చే అభిషేకంతోనో కృపావరములతోనో సంపూర్ణత రాదు. అభిషేకం, కృపావరములు ఎలాంటివి అంటే కంటికి కనబడిన దురాత్మలతో పోరాడడానికి అవి ఆయుధాలు. కానీ మన సంపూర్ణత, మన ఆత్మ పరిపూర్ణత మాత్రం ఖచ్చితంగా లేఖనముల మీదే ఆధారపడి ఉంది. ఎలాంటి లేఖనములో తెలుసా? మూడు రకాల లేఖనాలు ఉన్నాయి. ఒకటి, భక్తుల జీవిత సంగతులు, వారి కాలంలోని పరిస్థితులు, చరిత్రను చెప్పే లేఖనాలు ఉన్నాయి. మొదటి పొర, పై పొర.
ఇక మధ్యలో పొర ఆత్మీయ పాఠములతో మనల్ని హెచ్చరించి వారి జీవితంలో జరిగినట్లే మన జీవితంలో జరిగే సంభవాలను చూపిస్తూ పొరికొలుపుతూ మనల్ని ఒకవైపు జాగ్రత్తగా నడిపిస్తూ ఉంటారు, ఆత్మీయ పాఠాలు చెప్తుంటారు. ఇక మూడవ పొర దిగువ పొర, ఇది వాక్య మర్మం, అందరికీ తెలియదు. దేవుడు కొందరిని వాడుకొని అందరికీ బోధిస్తూ ఉంటాడు. చూడండి, మీరు ఒక ఆయన ఇలా అన్నారు నాతో, లేదు లేదు కిరణ్ పాల్ గారు, బైబిల్ చదువుకుంటే దేవుడే అన్ని బోధిస్తాడు మనకన్నాడు. ఈ ఆలోచన విధానం దేవుని చిత్తానికి పూర్తి విరుద్ధం. చూడండి, బైబిల్ చదివితే దేవుడు మనకు తెలియజేసే సంగతులు రెండు విభాగాలు. ఒకటి, మన వ్యక్తిగత దైనందిన జీవితమును గూర్చి, మన ప్రయాణమును గూర్చి, మన పరిస్థితులను గూర్చి దేవుడు మనతో మాట్లాడడం వేరు. అలా కూడా దేవుడు వాక్యం ద్వారా, బైబిల్ ద్వారా మాట్లాడతాడు. అసలు కొన్ని యుగ యుగాలుగా దాచబడ్డ సంగతులు, భూమి పుట్టక ముందు నుండే దాచబడిన సంగతులు కొన్ని ఉన్నాయి. అవి సంఘానికి చెప్పాలని దాచిపెట్టాడు దేవుడు, సంఘం కొరకే దాచాడు. చూడండి, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం చదువుతాను. కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన తన దయా సంకల్పము చొప్పున తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియజేసి మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపను మన ఎడల విస్తరింపజేసెను. ఇందులో మీరు దైవ చిత్తానుసారమైన మర్మమును మనకు తెలియజేసి అనే మాట పాయింట్అవుట్ చేయండి. దైవ చిత్తానుసారమైన మర్మమును మనకు తెలియజేసి మనకు సంపూర్ణ జ్ఞాన వివేచన కలగనుద్దేశించాడు దేవుడు. ఈ మర్మములను గూర్చే పౌలు గారు కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఐదో వచనంలో కూడా రాశారు. యుగములలోనూ తరములలోనూ మరుగు చేయబడి ఉన్న దేవుని మర్మమును మీకు సంపూర్ణంగా ప్రకటించుటకు నాకు అప్పగించబడ్డ ఏర్పాటు అని అన్నారు. ఈ సంగతులన్నీ మనం ఎందుకు నేర్చుకోవాలి, ఎందుకు తెలుసుకోవాలి అంటే, మనం పరలోకానికి వెళ్ళి అక్కడుండేటువంటి ప్రధానులకు, అధికారులకు, దేవదూతలకు మనం బోధ చేయాలి. ఈ మాట ఎక్కడుంది? ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిది పది వచనాలు, బైబిల్లో అయితే పదకొండు వచనాల వరకు కలిసి ఉంది. దేవుడు మన ప్రభువైన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకంలో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానావిధ జ్ఞానం ఇప్పుడు తెలియబడవలనని ఉద్దేశించి, చూడండి, శోధింప సఖ్యము కాని క్రీస్తు ఐశ్వర్యము అన్యజనులో ప్రకటించుటకు సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలము నుండి మరుగైయున్న ఆ మర్మమును గూర్చిన ఏర్పాటు ఎట్టిదో అందరికీ తేటపరచుటకు పరిశుద్ధులలో అత్యల్పుడనైన నాకు ఈ కృప అనుగ్రహింపబడెను అన్నారు పౌలు గారు. అయితే ఇందులో ప్రథమంగా మనం గుర్తించాల్సిన విషయం ఏమిటంటే, పరలోకములో ఉన్న ప్రధానులకు అధికారులకు సంఘము ద్వారా ఆ మర్మములు తెలియాలని దేవుడు నిర్ణయించాడు. అవును, ఒకవేళ ఈరోజే మనం ప్రాణం పోతే వారికి బోధించే స్థాయి జ్ఞానం మనం నేర్చుకొని ఉన్నామా?
సవాలుతో కూడినటువంటి ప్రశ్న మన భక్తి జీవితానికి. ఈరోజు ఒకవేళ మన ప్రాణం పోతే ఆయన అనుకున్నట్లుగా, ఆయన ఉద్దేశించినట్లుగా దేవదూతలకు బోధించే స్థాయి జ్ఞానం మనం నేర్చుకున్నామా కదా? ఆయన దత్తపుత్రులుగా మనల్ని చేయడం అంటే ఏమిటో తెలుసా అండి? ఇప్పుడు చెప్తున్నాను చూడండి. ఈ రోమాదేశపు సాంప్రదాయం ఏదైతే ఉందో, సంరక్షకుడు గృహ నిర్వాహకుని చేతిలో, సంరక్షకుడేమో తన శరీరాన్ని బలపరిచి, గృహ నిర్వాహకుడేమో తన మనస్సును బలపరిచి సకల విద్యా ప్రావీణ్యునిగా సిద్ధపరిచి తండ్రికి అప్పగించేస్తారు. బాబు, మీరు పసిగుడ్డుగా ఉన్నప్పుడు మీ కుమారుని నాకు ఇచ్చారు, పాలు మానిపించిన తర్వాత. ఇప్పుడు నేను ప్రయోజకుని చేసి మరలా మీ చేతుల్లో పెడుతున్నాం. అప్పుడు ఆ తండ్రి ఏం చేస్తాడంటే మహావిందు ఒకటి ఏర్పాటు చేసి తన పట్టణంలోని ప్రజల్ని, బంధుమిత్రుల్ని, స్నేహితులు అందరినీ ఆహ్వానం ఇచ్చి వారి ముందు వేదిక మీదికి తన కుమారుణ్ణి పిలిచి, ఇది మొదలుకొని ఇప్పటి నుండి వీడు నా కుమారుడు అనిపించుకుంటకు యోగ్యుడయ్యాడు, వీడు ఇప్పటి నుండి నా కుమారుడు అని పరిచయం చేస్తాడు. ఇప్పటి నుండి నా కుమారుడు ఏమిటండి? పుట్టినప్పటి నుంచి కుమారుడే కదా అంటే కరెక్టే కావచ్చు, కానీ కుమారుడు అనిపించుకోవడం మాత్రం ఇప్పుడే. అదన్నమాట దత్తత. ఆయన మనకు సొంత తండ్రే, మనల్ని కన్నవాడే దేవుడు. కానీ అందరి ముందు వీడు నా కుమారుడు, ఈమె నా కుమార్తె అని అనిపించుకోదగిన రోజు వస్తుంది చూశారు. అది కేవలం వాక్యం వలన మాత్రమే మనకు కలగబోతుంది. ఆయన ఉద్దేశించిన ఆయన సంగతులు మనం తెలుసుకున్న రోజున ఆయన మనల్ని కుమారుడు కుమార్తె అని ఆయనే పరిచయం చేస్తాడు కోటాను కోట్ల దేవదూతలకి. అలాంటి ఒక రోజు రావడానికి ఆయన దత్తపుత్రులుగా మనల్ని చేయడానికి ఈ భూమి మీద జన్మించాడు. కాబట్టి మనకు ఆయన తన ఉద్దేశములను, మర్మములను బోధించే బాధ్యత కూడా ఆయనకు ఉంది. కాబట్టి ఆయన జన్మించిన కారణాలలో ఒకటి మనల్ని దత్తపుత్రులుగా చేయడానికి, అనగా మనల్ని దేవునికి కుమారులుగా కుమార్తెలుగా అనిపించేటట్లు చేయడానికి. ఆయన మన తండ్రి అని మనం అనుకోవడం ఓకే, కానీ ఆయన అనుకోవాలి కదా, వీడు నా కుమారుడు అని గర్వంగా ఆయన చెప్పుకోవాలి. అలాంటి ఒక రోజు వస్తుంది. అది కేవలం దేవుని చిత్తానుసారమైన మర్మము వలన, వాక్యం వలన మాత్రమే వస్తుంది. నేటి క్రైస్తవ సమాజపు ఆలోచన విధానం చాలా భిన్న విభిన్నమైనటువంటి కోణములలో తిప్పబడింది. నన్ను క్షమించాలి, నేను ఓ మాట తెగించి మాట్లాడతాను. సేవకుల ద్వారానే, పరిశుద్ధులు నీతిమంతులైన యథార్థవంతులైన సేవకుల ద్వారానే సాతాను తనకు నచ్చిన పని కొన్ని చేసుకుంటూ వెళ్ళిపోయాడు సంఘంలో. మరలా చెప్తున్నాను, దేవుడు ఎన్నుకుని, దేవుడు పిలుచుకుని ఆయన పనిలో పెట్టుకున్నటువంటి చాలామంది నీతిమంతులు పరిశుద్ధులైనటువంటి సేవకులను గురించి మాట్లాడుతూ చెప్తున్నాను ఈ మాట. ఒక మాట క్రైస్తవ సమాజం అంతా అర్థం చేసుకునేటట్లు తెగించి మాట్లాడాలనుకుంటున్నాను.
ఏమిటంటే, దేవుని సేవ చేస్తున్నటువంటి, దేవుడు వాడుకుంటున్నటువంటి, దేవుడే పిలుచుకున్నటువంటి నీతిమంతులు, యథార్థవంతులు, పరిశుద్ధులను కూడా కొన్ని విషయాలలో సాతాను ప్రభావితం చేసి కొన్ని అనవసరమైన మాటలు, దేవుని వాక్యానికి విరుద్ధమైనవి నీతిగా బోధించబడ్డాయి. దేవుని ఐడియాలజీకి విరుద్ధమైనవి పరిశుద్ధతగా బోధించబడ్డాయి. దానివల్ల అధిక నీతి, అధిక పరిశుద్ధత అనేది ఏర్పడుతుంది. దేవుడు అనుకున్న మార్గం కాకుండా భక్తులు అనుకున్న మార్గం సంఘానికి మాదిరైపోయింది కొన్ని విషయాలలో. ఇది ఈరోజు ఎంత ప్రమాదంగా మారిందో మీకు అర్థమయ్యేటట్లు ఒక చిన్న విషయం చెప్పి మిగతా ప్రాముఖ్యమైన సంగతుల్లోనికి వెళ్తాను. ప్రాముఖ్యమైనటువంటి మొదటి విషయం చెప్తున్నాను. నీతిమంతులు, పరిశుద్ధులు, యథార్థవంతులైన సేవకుల నోటనే సాతాను స్వరం కూడా పరిశుద్ధతగా, నీతిగా బోధించబడింది. అది ఎలాంటిదో మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. కొందరు ఇలా అన్నారు, సేవకుడు ఎప్పుడు వైట్ అండ్ వైట్ వేసుకోవాలండి, తెల్లబట్టలు వేసుకోవాలి, అప్పుడే సేవకుడు. మరికొందరు అన్నారు, సేవకుడు ఎప్పుడు లగ్జరీగా తిరగకూడదు, అందరికంటే దీన స్థితిలో ఉండాలని మరికొందరు అన్నారు. కొందరేమో ఆ సిస్టర్ బంగారం వేసుకుంటున్నారు, ఆవిడ ప్రసంగించుటకు అసలు యోగ్యురాలే కాదని మరికొందరు బోధించారు. ఇంకో విషయం చెప్పనా, మరికొందరు అన్నారు, ఆ పాస్టర్ గారి కుమారుడు కుమార్తె ఇంట్లో సక్రమంగా లేరు, చివరికి అతని భార్య కూడా సక్రమంగా లేదు, ఆయన మనకు బోధించుటకు యోగ్యుడే కాదు అని మరికొందరు అన్నారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కటి నేర్పిస్తూ వచ్చారు సంఘానికి. ఆ సేవకుడు తన కుటుంబం బాగాలేదండి, అతని కుటుంబం విడిపోయింది, తన పిల్లలు చెడిపోయారు, తన పిల్లల్నే సరిగ్గా పెంచుకోలేనివాడు మనకేం బోధ చేస్తాడు, ఇలాంటి లాజికల్ పాయింట్స్ని నీతిగా బోధించారు. బంగారం తీసేయలేదు కాబట్టి ఆమెకు సమర్పణ లేదు కాబట్టి ఆమె బోధించకూడదని, ఇతడు ఎప్పుడు వైట్ అండ్ వైట్ వేసుకోడు కాబట్టి లోకాశలు ఇతనిలో ఉన్నాయి కాబట్టి ఇతను బోధించకూడదని. ఏది దేవుడు పట్టించుకోడో అది మన వాళ్ళు పట్టించుకున్నారు విపరీతంగా. రేపు న్యాయపీఠం ముందుకు వెళ్ళిన తర్వాత నీవు బంగారం వేసుకుంటేవి కాబట్టి ఇక మీదట నువ్వు పరలోకానికి రాకూడదు, గెట్ అవుట్ అంటాడు నా దేవుడు? అనడు. నువ్వు వైట్ అండ్ వైట్ వేసుకొని బోధించలేదు కాబట్టి నువ్వు నా సేవకుడు కాదు అంటాడా? అనడు. ఇక ఇంకొక విషయానికి వస్తే, సేవకుని కుటుంబము సరిగ్గా లేదు, సేవకుని పిల్లలు సరిగ్గా లేరు, సేవకుని భార్య సరిగ్గా లేదు, సేవకుని భార్య కూడా అతన్ని విడిచిపెట్టిపోయిందని కొందరు, నీ భర్త విడిచిపెట్టిపోయాడు కాబట్టి నువ్వు సువార్తకు పనికిరావని కొందరు, ఇలాంటి అనవసరమైన మాటలతో దేవుని కొరకు ప్రాణం పెట్టేంతగా పనిచేసేవాడు కూడా ఈరోజు పని చేయకుండా ఒక అడుగు వెనుకున్నాడు. మొదటి విషయం. రెండవది, అలాంటి వారిని దేవుడే వాడుకుంటుంటే ఇదిగో ఈ కారణం చేత అలాంటి వారిని తృణీకరిస్తున్నారు ప్రజలు. అందుకు దేవుని స్వరం కూడా ప్రజలు వినలేకపోతున్నారు. ఎంత దౌర్భాగ్యం, ఎంత దారుణం. అవును కదా, ఇంట గెలిచి రచ్చ గెలవాలనే ఓ సామెత ఉంది.
ఏ సామెత పడితే ఆ సామెత ఆత్మీయ జీవితానికి, సంఘానికి ఎలా అప్లై చేస్తామండి? ఎంత భయపడాలి మనం. సంఘం దేవునిది కదండి, మన సొంతది కాదు కదా. ఓ కథ చదువుకోనో, ఓ మాట చదువుకోనో, ఎవరో చెప్పిన మాటలు ఎత్తుకోనో సంఘంలో మాట్లాడేస్తే దేవుడు బాధపడడా? సంఘం దేవునిది, ఆయన ప్రాణం పెట్టి సంపాదించుకున్నాడు. మనకు నచ్చినట్లు మనం ఎలా మాట్లాడతాం? అక్కడ కన్నీళ్లు గార్చి దేవుని పాదాలు పట్టుకొని ప్రభువా నీకు నచ్చిందేదో ఇస్తే అక్కడికి వెళ్ళి చెప్తాను వారికి అర్థమయ్యేటట్లు అనేది కదా మన బాధ్యత. ఇంట గెలిచి రచ్చ గెలవాలంట. నేను మాట చెప్తున్నాను. ఓ సేవకుడు ఉన్నాడు, తనను తన భార్య విడిచిపెట్టిందో చనిపోయిందో వాటెవర్, తన పిల్లలు కూడా సక్రమంగా లేరు, లోకంలో కలిసిపోయి తిరుగుతున్నారు. కానీ ఇప్పుడు ఆ సేవకుడు తన సంఘంలో ఒక కుటుంబం పాడైపోతుంటే, అమ్మ మీ కుటుంబం జాగ్రత్త, మీ పిల్లలు జాగ్రత్త, బాబు మీ భార్య జాగ్రత్త, అమ్మ మీ భర్త జాగ్రత్త అని ప్రసంగం చేస్తున్నాడు అనుకోండి. ఇప్పుడు సంఘం అంతా ఏమనాల్సి వస్తుంది? నీ పిల్లలే సరిగ్గా లేరు, నువ్వు నాకు చెప్పడం ఏమిటి అనాలా? అలా నేర్పించబడింది. వాస్తవానికి పాపం ఈ సేవకుడు దీనుడై దేవుని చేత వాడబడుతున్నది నిజమే, కానీ ఇతని చుట్టూన్న పరిస్థితులు సాతాను చెరిపేశాడు వాస్తవంగా. ఇప్పుడు ఏమంటున్నారు తెలుసా? చాతగాని సేవకుడండి ఆయన, తన కుటుంబాన్ని కట్టలేడు. వయసు అరవై డెబ్బై సంవత్సరాలు వచ్చినా సరే అంత పెద్దవాడే కానీ పిల్లల్ని కట్టుకోలేకపోయాడు. నలభై యాభై సంవత్సరాల వయసు వచ్చింది, ఆయన రెవరెండు, బిషప్, ఆయనకు ఎన్నో సంఘాలు ఉన్నాయి కానీ కుటుంబాన్ని కట్టలేకపోయాడు. మీరు మాకు చెప్పడం ఏమిటి అయ్యగారు అని చెప్పి ఈరోజు కొందరు అడుగుతున్నారు. కొందరిని నేను చెప్తున్నాను, అసలు ఈ ఐడియాలజీ రాంగ్, సాతాను కల్పించిన ఐడియాలజీ టోటల్లీ లిటరలీ రాంగ్. ఇందులో అసలు వన్ పర్సెంట్ కూడా వాస్తవం లేదు, అసలు సపోర్ట్ చేసే చాయిస్ కూడా లేదు. ఎందుకంటే మన పిల్లలను సరిగ్గా పెంచలేనందుచేత మనం బోధ చేయడానికి అర్హులం కాదు అనే మాట నిజమైతే, ఈ సూత్రం సేవకునికి ఆ సందర్భంలో వర్తిస్తున్న నిజమైతే, భార్యని సరిగ్గా సక్రమంగా పెట్టుకోలేనివాడు, లేంటే భార్య విడిచిపెట్టి వెళ్ళినవాడు, లేంటే భర్త విడిచిపెట్టి వెళ్ళిన స్త్రీ బోధించుటకు అర్హురాలు కాదు అనేది నిజమైతే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సూత్రాన్ని మనం దేవునికి అప్లై చేయాల్సి వస్తుంది. దేవుడు చాతకాని వాడని నమ్మాల్సి వస్తుంది, దేవుడే అసమర్థుడు అనాల్సి వస్తుంది ఈ సూత్రం ఒకవేళ మనం సేవకులకు అప్లై చేస్తే. నేను ఎందుకు ఈ మాట అంటున్నానో తెలుసా? దేవుడు సృష్టించుకున్న ఆయన పిల్లలైన దేవదూతల్ని కూడా ఆయన కంట్రోల్ చేయలేకపోయాడు కదా. మరి వాళ్ళు కూడా ఆయన్ని ద్వేషించారు, దూషించారు, ఆయనకు వేరైపోయారు, ఆయన తోసేసాడు వాళ్ళని. నీ పిల్లల్ని నువ్వు కంట్రోల్ చేసుకోలేవు, మాకేం బోధ చేస్తావు అనే సూత్రం ఒకటి ఉంది చూసారు, అది పూర్తిగా తప్పు. క్రీస్తు మనకు తన ఆలోచన నేర్పడానికి జన్మించాడంట. ఈరోజు ఆయన ఆలోచనలకు వేరైనటువంటి అనవసరమైనవి సంఘాన్ని ఏలుతున్నాయి. అదే నిజమైతే నా ప్రభు అసమర్థుడని నమ్మాల్సి వస్తుంది కదా. చూడండి, సేవకుడు తన ఇంటిని కట్టుకున్నా కట్టుకోలేకపోయినా సంఘాన్ని మాత్రం వాక్య ప్రకారం కట్టుకోవాలి. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఎందుకు నేను ఈ మాట అనాల్సి వస్తుందంటే, మనందరికీ ఫ్రీ will ఉందండి, స్వేచ్ఛా హృదయం ఉంది. పిల్లల్ని మనం కంటాం, ఎన్నో రకాలుగా జాగ్రత్త చేయాలని చూస్తాం. కానీ వాడు లోకంతో కలిసిపోయి పెరుగుతున్నప్పుడు మన మాట కంటే లోక ప్రభావం వాడి మీద ఎక్కువగా ఉన్నప్పుడు కొందరి పిల్లల విషయంలో వారు ఏం చేయలేరు పాపం. బైబిల్ గ్రంథంలో కొందరు భక్తులు, యాజకులు, ప్రవక్తలు తమ పిల్లల్ని సరిగ్గా పెంచుకోలేకపోయారు. కారణం ఏమిటి? లోకంలో వారు కలిసిపోయారు. ప్రతి వ్యక్తికి స్వేచ్ఛా హృదయం ఉందండి. వాడు తన హృదయంతో తాను పాపం చేస్తూ వెళ్ళిపోతే సేవకుంది తప్పేటండి? అదే నిజమైతే యోబును కూడా మనం అనాలి, యోబు గారు మీకు అసలు కనీసం బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా? మీ భార్యను సరిగ్గా మీరు చూసుకోలేకపోయారు, సరైన భక్తి నేర్పలేకపోయారు, అందుకే శోధన సమయంలో మీ భార్య మిమ్మల్ని దూషించింది, దేవుణ్ణి దూషించమనింది, వెళ్ళిపోతుంది. అంతే అంటారా? మరి ఇప్పుడు యోబు గారు కూడా చేతగాని వాడేనా? కాబట్టి క్రైస్తవ సమాజం అనవసరమైన ఆలోచన విధానం, అనవసరమైన ఐడియాలజీ తెచ్చేశారు. అసలు ఇది తప్పు. ఇలాంటివి వందలున్నాయి. ఇలాంటి తప్పుడు ఐడియాలజీ నుంచి మనల్ని బయటికి తీసుకొచ్చి ఆయన ఐడియాలజీతో మనల్ని నింపడానికి ప్రభు ఈ భూమి మీద జన్మించారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వందలున్నాయి ఇలాంటివి, ఒకటి కాదు రెండు కాదు వందలున్నాయి. పితరులు కల్పించిన పారంపర్య ఆచారముల చొప్పున నడుచుకొనుచు దేవుని లేఖనములను నిరర్థకం చేసిన ఆనాటి పరిసయ్యుల శాస్త్రుల వలె నేటి క్రైస్తవ సమాజం కూడా పై రూపాన్ని చూస్తూ నేర్చుకుంటుంది. కాబట్టి మనం చేస్తున్న పొరపాటు అది చాలా పెద్ద పొరపాటు. యేసు జన్మించిన కారణాలను టకటకా మీ ముందు నేను కొన్ని పెడతాను చూడండి. మనకి ఇవ్వబడిన సమయం నా దృష్టిలో ఉంది. గలతి నాలుగు నాలుగు ప్రకారంగా మనల్ని దత్తపుత్రులుగా చేయడానికి ఆయన జన్మించాడు. చూడండి, లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదో మాట చూడండి. నశించిన దానిని వెదికి రక్షించడానికి ఆయన వచ్చాడు. తిమోతి పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేనో వచనం ప్రకారం పాపులను రక్షించడానికి వచ్చాడని రాయబడింది. ఇక కీర్తన నలభై ఐదు నాలుగు ప్రకారం సత్యమును వినయముతో కూడిన నీతిని స్థాపించడానికి వచ్చాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యోహాను సువార్త పద్దెనిమిది ముప్పై ఏడు ప్రకారం పిలాతుతో అంటాడు, సత్యమును గూర్చిన సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని అన్నాడు. సత్యమును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి పుట్టాడు. ఇప్పుడు చూడండి, మనం పని చేయాలి. ఏమేం పని చేయాలి? సువార్త చెప్పాలి, నశించిన వారిని రక్షించాలి. ఎందుకంటే ఆయన కూడా అందుకోసం వచ్చాడు, మనం కూడా అందుకోసం వచ్చాం. ఇప్పుడు పాపుల కోసం కూడా వచ్చాడు కదా. ఇక్కడ మన బాధ్యత కొంత బలహీనమైపోతుంది. ఆయన పాపులను ప్రేమించేవాడైతే నేటి క్రైస్తవ సమాజం పాపులను హేళన చేసేవాళ్ళు అయ్యారు. కాదని మీరు చెప్పగలరా? మీ మనస్సాక్షి ఒప్పుకుంటుందా? మన సంఘాలలో ఎవరైనా తప్పు చేసినట్టు మనకు తెలిస్తే మనం పక్కవాడితో మాట్లాడకుండా ఉండగలుగుతున్నామా? చిచి ఇలా చేస్తారేటండి, అలా చేయకూడదు అని చెప్పి మనం మాట్లాడేస్తున్నాం. కానీ ఒక సహోదరుడు తప్పు చేస్తున్నట్లు నీకే ఎందుకు కనబడుతుందో తెలుసా? నువ్వు పక్కవాడితో మాట్లాడడానికి కాదు, దేవుని ముందు మొరపెట్టడానికి. ప్రభువా నా సహోదరుడు, నా సహోదరి, వారిని తిరిగి నిలబెట్టు నాయనా. నువ్వు నిజంగా మండుతున్నటువంటి దీపానివైతే, నువ్వు నిజంగా వెలుగుతున్న విశ్వాసివైతే చీకటైపోతున్న వారిని మరలా నువ్వు వెలుగుగా మార్చాలి. పడిపోయిన వారిని మరలా నువ్వు తిరిగి నిలబెట్టాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
మహాపరిశుద్ధుడైన మా కన్న తండ్రి, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా ప్రభువా, ఈ భూప్రపంచ ప్రజలందరికీ ప్రభువా నీ సత్యము తెలియనట్లుగా పరిశుద్ధాత్ముడ మీరు దిగిరండి. నీ కార్యము జరుగునుగాక, నీ మహిమ కలిగిన హస్తము ప్రతి ఒక్కరి మీదకి వచ్చునుగాక. మారు మనసును అయా పశ్చాత్తాపమును వాక్య జ్ఞానానుభవమును మీరు అనుగ్రహించండి. ఇంకా అనేక సంగతులు గ్రహింతురుగాక. సంఘములన్నింటినీ నీ చేతికి అప్పగిస్తూ యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.